లేదు ఇక్కడ. ఏమైనా చేద్దామన్నా చిన్నపిల్లాడు నీకేం తెలుసురా, 50 ఏళ్ళ వాడు కూడా చిన్నపిల్లాడే. ఎందుకంటే ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే, నీకేం తెలుసురా అంటే. అలాగే నీకేం తెలుసురా అనడమే గొప్ప సర్టిఫికెట్ అనుకుని ఆనందించేవాళ్ళం, నవ్వుకునేవాళ్ళం అంతే. మా ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా మీ అబ్బాయి గొప్ప పండితుడండి, అవధానం చేశాడు, సహస్ర అవధానం, అది వాడి తలకాయ, వాడికి ఏం తెలుసు, వాడి తర్వాత పిల్లలే లేరు. ఇదేమిటి, నా తర్వాత పిల్లలు లేకపోతే నా తప్పు ఎలా అవుతుంది అంటే, నేను 9వ వాడిని ఇంట్లో, పోయిన వాళ్ళు పోగా ఇప్పుడు నలుగురు మిగిలాం. అంటే తల్లి ప్రేమ ఎలా ఉంటుందంటే, ఆ కడసారపు వాడు తర్వాత పిల్లలు లేరు కాబట్టి వాడు అమాయకుడు, వాడు బలహీన ప్రాణి, మొదటి అబ్బాయికో అమ్మాయికో ఉన్న బలం వీడికి ఉండదు అని ఏదో ఉంటుంది మనస్సులో, అంతే. ఇలాగే అనేది. పైగా అదేమిటమ్మా అలా అంటామనంటే దృష్టి తగులుతుందిరా అలాగే అనాలి, అది ప్రేమ అంతే. మా అబ్బాయి గొప్పవాడంటే దృష్టి తగులుతుందిరా అలాగే అనాలి అనేది అంతే. అది ఉద్దేశం లోపల, మనకి పైకి అర్థమవుతుందా అది? అది లోపల ఉద్దేశం. దృష్టి తగులుతుంది అందరూ పొగిడితే ఎవరో దృష్టి చుక్క కట్టాలి అని పెట్టేవారు అంతే. అంచేత నువ్వు మాకు చేసిన సేవలు అంతేకాదు, అది సమయం మనం మనుషులను చేయించుకుంటాం, పెద్ద విషయం కాదు అది. ధృతిందక్కగనీని పలుకులను, ఎప్పుడు జీవితంలో ఏ కష్టం వచ్చినా ధైర్యాన్ని కోల్పోనీయకుండా నువ్వు మాట్లాడావమ్మా. అవి ఎవరు మాట్లాడతారు ఈవేళ? పెద్దవాళ్ళు వెళ్ళిపోతే జారిపోతే యువతరం ఆలోచించవలసింది ఏమిటంటే, మనకు ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరండి? మీరేం అనుకోకపోతే ఒకే ఒక కోచింగ్ సెంటర్లో ఒక్క సంవత్సరంలోనే 30 ఆత్మహత్యలు ఎందుకు జరిగాయంటే పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు లేరమ్మా, పెద్దవాళ్ళ శిక్షణ లేదు వాళ్ళకి. వేరే కోచింగ్ శిక్షణే తప్పితే పెద్దల శిక్షణ లేదు. మేనమామలు లేరు, మేనత్తులు లేరు, పినతండ్రులు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు, అన్నదమ్ములు లేరు. ఏ ఇంట్లో చూసినా లింగు లిటుకు ఇద్దరు ఉంటారు ఇక్కడ. అందులో ఒక ఇంట్లో లింగే ఉంటాడు, లిటుకు ఉండడు, ఒక్కరే సంతానం. ఇక ఈ భార్యాభర్త తోముసుంటా తోముసుంటా దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఈ దెబ్బలాటల మధ్యలో నువ్వెందుకురా, నిన్ను హాస్టల్లో వేస్తా, అయిపోయింది వాడి పని. అది పెద్ద ఏదో వాడి కోసం చేసిన త్యాగంలాగా. ఈ గొడవల మధ్యలో నువ్వెందుకమ్మా, నువ్వేనా ప్రశాంతంగా ఉండు అని ఇద్దరు కలిసి సంపాదించి వాడిని హాస్టల్లో పారేస్తారు. ఇంకా వాడికి ధైర్యం ఎవరు చెప్తారండి? ఆయా ఆయా ఇవాళ ఆయా రేపు గయా. ఆయా ఏమిటండి, ఆయా అమ్మ ఎలా అవుతుంది? ఇది మన వ్యవస్థ. పైగా దాని గురించి గొప్పగా చెప్పడం, మనం ఏం చెబుతామంటే చదువు, మనం ఏం చెప్పకపోతే ఏం చేస్తావు? తల్లి చదువు కాదమ్మా, తండ్రి చెప్పాల్సిన తల్లిదండ్రులు చదువు కాదు, నేర్పవలసిన సంస్కారం చాలా ఉంది, నేర్పవలసిన సంస్కారం చాలా ఉంది. మా నాన్నగారు మధ్యాహ్నం 2 గంటల పాటు గుడెరువు మీద కూర్చుని రాత్రి 7 గంటలకి గుడి ఇంటి దగ్గరికి వచ్చాక ఆయన చేతిలో కర్ర ఉండేది, ఒకటి కొట్టేవారు. అంటే నేను వచ్చానని చెప్పడం వీధి గుమ్మంలో, బీ అలర్ట్, మొత్తం సైన్యాధ్యక్షుడు వచ్చినట్టే. వెంటనే మా నాన్నగారు వస్తున్నారు లేవండి అని చెప్పేది. ఇది సంస్కారం అమ్మా, ఇది పుస్తకాల్లో ఉండదు, ఇది పుస్తకాల్లో ఉండదు. తల్లి చెప్పాలి, లే నాన్నగారు వస్తున్నారు లే. ముందు నాన్నగారు అంటే నేర్పాలి. డాడీ డాడీ అధో మాట వదిలేయాలి అక్కడ. డాడీ అంటే గౌరవం రాదు, నాన్నగారు అంటేనే వస్తుంది, అమ్మ అంటేనే వస్తుంది.
అమ్మకు కూడా గారని కూడా అదో సందేహం. పని మనుషులు అంటారమ్మ అమ్మగారిని కొడుకు అనడు. అమ్మ అంటే చనువు, చనువు ప్రేమ, చనువు ప్రేమ ఉన్న చోట గౌరవం ఉండదు. తండ్రి అంటే గౌరవం, తల్లి అంటే ప్రేమ, అదంతే. తల్లి ప్రేమకి ప్రతీక, తండ్రి బాధ్యతకి ప్రతీక. ఎవరి పని వారు చెయ్యాలి. సమానం సమానం అని ఈ మాటలన్నీ మార్చేయకూడదు. తల్లి ప్రేమకి ప్రతీక, తండ్రి గౌరవ బాధ్యతకి ప్రతీక, రెస్పాన్సిబిలిటీ. ఆ బాధ్యతను తండ్రి నేర్పాలి. తప్పుదారి పడుతుంటే దండించవలసిన బాధ్యత తండ్రిదే తల్లి కంటే. తల్లి అందుకు సహకరిస్తే చాలు, మధ్యలో అడ్డు రాకుండాను. నేను అంతేరా అబ్బాయి, నేను మళ్ళీ వంట చేయాలి కాబట్టి కొట్టలేదు, మీ నాన్న కొట్టారు కదా అలాగే ఉంటుంది వెళ్ళు అని చెప్పాలి అంతే. వాడిని ఎందుకు కొడతారు అనకూడదు, తప్పదు. అప్పుడు బాగుంటుంది ఖచ్చితంగాను. అదే ఎవరి బాధ్యత వారు చేయడం అంటే. ఒకవేళ వాడు నిజంగానే కొట్టి దెబ్బ తగిలి ఏడుస్తుంటే తండ్రి బయటికి వెళ్ళిపోయాక మళ్ళీ ఈవిడ పిలిచి అలాగే ఉంటుందిరా మరి తప్పదమ్మా, కొబ్బరి నూనె రాసుకో అని చెప్పాలంతే. అందుకని కొట్టడం తప్పని మాట్లాడకూడదు, తిట్టడం తప్పని మాట్లాడకూడదు, లేకుండా కుదరదు ఇది. ఏమి కొత్త కొత్త సైకాలజీలు చెప్పే ఉపయోగం లేదండి. వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. 10 ఏళ్ల పిల్లాడు కూడా మాట వింటలేదు ఈవేళ. భయపెట్టి కొట్టక్కర్లేదండి, భయపెట్టినంత పని చేస్తే చాలు కనీసం. అసలు ఆ ప్రేమ రాహిత్యం అనరు దాన్ని, గారాభం రాహిత్యం అంటారు దాన్ని. ప్రేమ లేకపోవడం ఏంటి? గారాభం ఉండదంతే. గారాభం ఎందుకు చేయాలి? అడిగిన ప్రతి కోరిక ఎందుకు తీర్చాలి? ఇది కావాల్సింది. అటువంటి సేవలు, ధైర్యాన్ని కలిగించే పలుకులు, తాల్మి. ముఖ్యంగా ఈవేళ యువతరం నేర్చుకోవలసింది తాల్మి అంటే సహనం. తాలిమి అది లేకే ఆత్మహత్యలుగాను హత్యలుగాను జరుగుతున్నాయి. అంటే ఓర్పు. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. పత్రికలో వచ్చిన వార్త 10 రోజుల క్రితం. ఇద్దరు సామాన్య కుటుంబం, చాలా సామాన్య కుటుంబం. అన్నగారు అతని స్నేహితుడు ఎవరో కలిసి ఏదో సెల్ ఫోన్ బాగు చేయించుకుని వచ్చి ఇద్దరు ఇక్కడికి వచ్చి పడుకున్నారు ఇంట్లో. అతని ఫ్రెండ్, మళ్ళీ ఆ ఫ్రెండ్ కాదు, ఇతను వీళ్ళకి మేనమామ వరస అవుతాడు, ఇంచుమించు దూరపు చుట్టం. వాళ్ళు పడుకున్నారు. తమ్ముడు వచ్చాడు, వాడు ఎక్కడో తిరిగాడు, బూట్లతో సహా వచ్చాడు. ఇంట్లోకి వస్తే పర్వాలా, అలాగే పడుకున్నాడు మంచం మీద బూట్లతో, బయట తిరిగి వచ్చిన బూట్లతో పడుకున్నాడు. 18 ఏళ్ల కుర్రాడు. ఈ అన్నగారు 2-3 సార్లు బూట్లతో పడుకుంటామంటారా, నేను నీకెందుకు ఏదో అన్నాడు వాడు, నాకు నిద్ర వస్తుంది అంటే. బూట్లు ఇప్పేయడం, సాక్స్ ఇప్పేయడం, కాళ్ళు కడుక్కోవడం ఇవేం లేవండి, ఎవరు చెప్పేవాళ్ళు లేరు, చెప్తే చేసేవాళ్ళు లేరు. అలాగే పడుకున్నాడు, అలాగే దుప్పటి కప్పుకుంటాడు, ఆ బూట్లకి దుప్పటి తగులుతుంది, అదే మళ్ళీ ఇటు తిప్పి మొహం మీద వేసుకుంటాడు. ఏమిటిది? వీడు కాకపోతే మీరు రేపైనా వేసుకుంటాడు కదా దుప్పటిని. దుప్పటికి ఇటువైపు అటువైపు ఇన్ని లెక్కలు ఉంటాయా మనం చూస్తామా?
అందుకని అన్నగారు రెండుసార్లు చెప్పాడు, వినకపోతే ఈ పక్క ఫ్రెండ్ చెప్పేట. చెప్తుంటే వినవేంట్రా, చిన్నదానికి గొడవ పడుతున్నావు, బూట్లు ఇప్పేసి పడుకోవాలని తెలియదు, నువ్వెవడో నాకు చెప్పడానికి అని చుట్టూ చూశాడు. వంటింట్లో కత్తికి ఏర్పడింది, పొడి చేశాడు, చచ్చిపోయాడు వాడు. ఒక రాత్రి పడుకుందుకు వచ్చిన అన్నగారు స్నేహితుడు చచ్చిపోయాడు ఫర్ నో రీజన్. ఇది ఆవేశం. నాకు చెప్తావు నువ్వు అంటే ఎవరు ఎవరికి ఏం చెప్పడానికి వీల్లేదు, పెడితే పొడి చేస్తారు. పొరపాటున అన్నగారితో ఉన్న స్నేహానికి ఒక్క పూట వాడి ఇల్లు దూరం కావడం వల్ల ఈ పూట ఇక్కడ పడుకుని పొద్దున్నే వెళదాం అనుకున్నది వాడు శాశ్వతంగా వెళ్ళిపోయాడు పైకి. పోనీ ఈ అబ్బాయి సుఖంగా ఉంటాడా? 18 ఏళ్ల కుర్రాడికి యావజ్జీవ కారాగార శిక్షనే పడిపోతుంది కదా, అనుమానం ఏం లేదు, మరణశిక్ష కాకపోయినా అయిపోయింది, మొత్తం జీవితం నాశనం అయింది. పోయినవాడు పోయాడు, వాడు పైకి పోయాడు, వీడు లోపలికి పోయాడుగా, వీడు ఇంక రాడుగా. ఇంకా అక్కడ కూర్చున్నాక ఆ క్షణికావేశంలో ఇంకో క్షణం ఆలోచించవచ్చు కదా. అందుకు తేజకిరణాలు సూక్తులు మనకు చాలా ఉపయోగపడతాయి. అదే తాలిమి సహనం, అసహనం వల్ల ఒరిగేదేమీ లేదు అని చెప్తాడు వివేకానందుడు ఒక సూక్తులు. ఏమొస్తుంది అసహనం? ఇవాళ చాలామందిలో యువతరం కాదండి, 40-50 ఏళ్ళు దాటిన వాళ్ళలో కూడా ఏమిటో అసహనం, ఇరిటేషన్ ప్రతిదానికి. అయిపోవాలి అయిపోవాలి, ఎందుకు అవ్వదు, ఏమిటి అహంకారం? అవ్వదు, కొన్ని అవ్వవు అంతే. దమయంతిని పెళ్లి చేసుకోగానే నలుడు శోభనం గదిలో చెప్పిన మాట ఏమిటో తెలుసా? శోభనం గదిలో ఎవడో పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో ఎలాంటి మాటలు మాట్లాడు, కానీ అప్పుడు మాట్లాడేవారు కాబట్టి సంసారాలు బాగున్నాయి. నలుడు దమయంతికి చెప్పిన మొట్టమొదటి మాట ఏమిటో తెలుసా? పెళ్లి చేసుకుని ఒక మహారాజు, ఆవిడ అంతకంటే మహారాణి, మహారాజు కూతురు, ఆవిడ విదర్భ దేశపు మహారాజు కూతురు, ఈయన నిషధ దేశానికి మహారాజు, ఎవరికి లోటు ఏం లేదు, సీతారాములు లాంటి వాళ్ళు. కూర్చోబెట్టి శోభన మంచం మీద చెప్పిన మాట ఏమిటో తెలుసా? సహజ కాళిమ బాపంగజాలగాని జలద కాళిమ బాపంగజాలడయ్యే, జలద కాళిమ బాపంగజాలగాని సహజ కాళిమ బాపంగజాలడయ్యే, శారదా వేళ ఈ చందురునకు శారదారంభ వేళ ఈ చందురునకు శారదారంభ వేళ ఈ చందురునకు అతివ అయడిదౌ కనియదియు కాదు, అతివ అయడిదౌ కనియదియు కాదు. దమయంతి, జీవితంలో ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నాకంటే చిన్నదానివి కాబట్టి చెబుతున్నాను, ఒక మహారాజు భార్యవు నువ్వు. జీవితంలో ఎప్పుడైనా అయ్యేది అవుతుంది, కాంది కాదు, అక్కడిదక్కడ వదిలేయాలి, అంత పట్టు పట్టకూడదు, అంత పట్టు పట్టకూడదు. అయ్యేది అవుతుంది, కాంది కాదు. ఎంత మహానుభావుడు ప్రయత్నించినా అవ్వదు, ఎందుకంటే దానికి అయ్యే లక్షణం లేదు. కనీసం ఇప్పుడు కాదు, ఇంకో 10 ఏళ్ల తర్వాత అవుతుంది. నువ్వు ఇప్పుడే అవ్వాలంటే ఎలాగ అవ్వదు.
దానికి ఉదాహరణ ఏం చెప్పాడంటే, శ్రీనాథుడు కవి కాబట్టి నైషధం అని శ్రీహర్షుడు రాస్తాడు సంస్కృతంలో, దాన్ని శ్రీనాథుడు telugu చేశాడు. ఉదాహరణ చెప్పాడు. జలద కాళిమ బాపంగజాలె కాని సహజ కాళిమ బాపంగజాలదయ్యే శరదారంభ వేళ ఈ చందురునకు. చందమామ వెలుగు శరదృతువులో ఎక్కువగా ఉంటుంది, వెన్నెల. శరదృతువు అంటే ఆశ్వీజ కార్తీక మాసాలు. ఇషేత్వోర్జేత్వావాయవస్థోపాయవస్థ దేవావ సవిత అంటారు యజుర్వేదంలో. ఇషేత్వోర్జేత్వ అంటే ఈషు అంటే ఆశ్వీజ మాసం, ఊర్జ అంటే కార్తీక మాసం. ఈ రెండు మాసాల్లో వెన్నెల వెలుగు ఎక్కువగా ఉంటుంది, ప్రకాశం. అందుకే మనం వనభోజనాలని, విందులు, వినోదాలు ఎక్కువ, యాత్రలు కూడా అప్పుడు చేస్తారు. కాస్త నేల ఎండి ఉంటుంది, బస్సులు వెళ్ళడానికి, కార్లు వెళ్ళడానికి, పూర్వకాలం అయితే రథాలు వెళ్ళడానికి బాగుంటుంది. వర్షకాలం శ్రావణ మాసంలో యాత్రలు పెట్టుకుంటే బురదలో కూరుకుపోతాడు. అందుకే చాతుర్మాస్యం, సరిగ్గా ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం వరకు చాతుర్మాస్యం ఇంట్లో కూర్చోమన్నారు. అంత గొప్ప సంస్కృతి మంది. వర్షకాలంలో బయటికి వెడితే ఇబ్బందులు పడతావు, ఇంట్లో కూర్చో, హరినామస్మరణ చేసుకో, ఒక్క పూటే భోజనం చేయ, ఎందుకంటే ఏం పని చేయకుండా ఖాళీగా కూర్చున్నావు కదా, అరగదు, అందుకని ఓ పూట మానేయి. అది చాతుర్మాస్యం ఉద్దేశం. పైగా ఈ తినడానికి తోడు మంచం మీద పడుకున్నాడు అనుకో, లేవడు, పొట్ట వచ్చేస్తుంది, అందుకని భూసేయను, నేల మీద పడుకో. అంతేకాదు, కొత్త దంపతులకు సైతం కనీసం ఒక 10 ఏళ్ళు దాంపత్యం ముగించిన వాళ్ళకు సలహా ఇచ్చారు. ఈ జాతులు 4 నెలలు బ్రహ్మచర్యం పాటించండి అన్నారు. అలవాటు అవుతుంది, ఇంద్రియ నిగ్రహం అభ్యాసం అలవాటు. దానికోసం ఆ 4 నెలలు మీరు చూసుకోండి, హిందువుల పండుగలన్నీ శ్రావణ మాసం, భాద్రపద మాసం, ఆశ్వీజ మాసం, కార్తీక మాసం ఉంటాయి. మీకు నెలకు 10 పండుగలు ఉంటాయి. శ్రావణ మాసం అంతా పండుగే కదా. మంగళగౌరి వ్రతం శుక్రవారం, అందులో 4 మంగళవారాలు, అందులో మొదటి వరలక్ష్మి వ్రతం, ఎన్ని ఉన్నాయి. భాద్రపద మాసం అంతా వినాయకుడు 9 రోజులు, ఆశ్వీజ మాసం అంతా అమ్మవారు 10 రోజులు, కార్తీక మాసం అంతా శివుడే మొత్తం నెల. ఈ దైవీభావమైన పండుగలు ఎందుకు పెట్టారు అంటే కామభావాలు మనస్సులో కలగకుండా ఉండడానికి. పండగల రోజుల్లో ఇటువంటి ఆలోచనలు రాకూడదు కదా. పర్వదినం అండి తప్పు అంటారు. అంత గొప్పది హిందూ సంస్కృతి. మరి అదే మీకు ఆషాఢంలో రేపు ఏప్రిల్ నెల నుంచి శ్రీరామనవమి వెళ్ళిపోతే గొడ్డు మాసాలే అన్నీ ఏమి ఉండవు ఇక్కడ. శ్రీరామనవమి వెళ్ళిపోయిందంటే మనకు పండగలు లేవు చూసుకోండి. మే, జూన్, జూలై అయిపోయింది నాయన, మళ్ళీ ఆగస్టు శ్రావణ మాసం రావాల్సిందే. శ్రీరామనవమి చివరి పండగ, ఇంకెక్కడ లేవు. ఇంత ఆలోచించారు. అందుకని ఆ శరత్కాలంలో వెన్నెల ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మేఘాలు తెల్లగా ఉంటాయి, వర్షకాలంలో నల్లగా ఉంటాయి. ఎందుకంటే నీరు ఉంటుంది, మేఘాల్లో నీరు ఉంటుంది వర్షకాలంలో. వర్షకాలంలో నీరు ఉంటుంది, నీరున్న మేఘాలు నల్లగా ఉంటాయి.
అందుకే నీరదము నీరదము అంటారు వాటిని. నీరు లేని మేఘాలు తెల్లగా ఉంటాయి. వర్షకాలంలో బాగా కురిసే మేఘాలు కాబట్టి నల్లగా ఉంటాయి. శరత్కాలంలో వానలు ఆగిపోతాయి సుమారుగా. అందుకని మేఘాల్లో ఉన్న నీరంతా జారిపోయింది కాబట్టి మేఘాలు తెల్లగా ఉంటాయి. అందుకని శ్రీనాథుడు చమత్కారంగా ఏమంటున్నాడు అంటే, శారదారంభ వేళ, ఈ శరత్కాలం ఎంత గొప్పదో చూడు, మేఘాల్లో ఉండే నల్లధనాన్ని పోగొట్టి తెల్లధనాన్ని తీసుకొచ్చింది. ఈ వెన్నెల ఎక్కడి నుంచి వచ్చింది? చంద్రుడి నుంచి వచ్చింది. చంద్రుడి నుంచి వచ్చిన వెన్నెల మేఘాల్లో ఉండే నల్లధనాన్ని పోగొట్టి తెల్లధనాన్ని తీసుకొచ్చింది. కానీ చంద్రుల్లో ఉండే మచ్చని తెల్లగా చేయలేకపోయింది. జలద కాళిమ బాపంగజాలెగాని సహజ కాళిమ బాపంగజాలదయ్యే. చంద్రుడు వెన్నెలతో లోకంలో ఉండే నలుపులన్నీ తెలుపు చేశాడు, తనలో ఉండే నలుపు చేసుకోలేకపోయాడు. ఎందుకంటే ఆత్మవిమర్శ లేదు. ఇది కవిత్వాన్ని, శాస్త్రీయమైన సిద్ధాంతాన్ని, విధానాన్ని, ధర్మాన్ని కవిత్వం రూపంలో చెప్పడం అంటే. చంద్రుడు వెన్నెల లోకంలో ఉండే తన నల్లధనాన్ని పోగొట్టి తెల్లగా చేసేసింది, కానీ తనలో ఉండే నలుపు పోగొట్టుకోలేకపోయాడు. అందుకని ఏమైనా దమయంతి జీవితంలో కొన్ని అవుతాయి, కొన్ని కావు, వదిలేవలసిందని చెప్పాడు. అంతే.